Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to our channel KALAKRISHNA VLOGS. ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేద్దామా?
వాడేంద్ర నాయన భలే ఉన్నాడు హీరోలా. అబ్బా వాడు ఆ దొంగ చూపులు చూస్తున్నాడు. దొంగ చూపులు, రంగు చూపులు.
అది మేము ఊరికి వెళ్తున్నామని చెప్పు.
ఆ,
ప్లేన్ స్టార్ట్ అయిపోయింది.
మేమైతే తిరుపతిలో రూమ్ అయితే ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంటికి వెళ్ళే ముందు ఒకసారి శ్రీకాళహస్తి గుడికి వెళ్దామని వెళ్తున్నాము. మళ్ళీ వెళ్తామో లేదో అని అందుకే మార్నింగే బయలుదేరిపోయాము. మళ్ళీ ఎండకి పిల్లలు తట్టుకోలేరని. ఇంక వెళ్ళడం వెళ్ళడం ఆది ఆకలేస్తుంది ఆకలేస్తుంది అన్నాడు. ఇంక మార్నింగ్ దిగేసరికి 7 అయిపోయింది. ఇంక రోడ్డు పక్కనే ఒక షాప్ ఉన్నింది మేము వెళ్ళే టయానికి. ఆ షాప్లో టిఫిన్ చేస్తున్నాడు ఆది. నేను, ఆది, మా ఆయన ముగ్గురం టిఫిన్ అయితే చేసేసి గుడి దగ్గరకైతే వచ్చేసాము. నేను ఎప్పుడు రాలేదు ఈ టెంపుల్కి, మా ఆయన కూడా రాలేదు. ఫస్ట్ టైము ఎట్లా అని చూస్తూ ఉన్నాము. ఇంకొక ఆమె టెంకాయలు తీసుకునే దగ్గర ఒక ఆమె అయితే చెప్తుందన్నమాట, ఇక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అని మా ఆయనతో అన్నీ చెప్పి ఇవన్నీ తీపించుకోమని చెప్పింది. ఇవన్నీ వెలిగిస్తే మంచిదంట ఇక్కడ శివుని దగ్గర. అందుకని ఇవన్నీ తీసుకొని మేమైతే వచ్చాము. పూజకి అన్నీ రెడీ చేసుకొని ఇక్కడ అందరు దీపాలు వెలిగిస్తున్నారు. వాళ్ళతో పాటు నేను వెళ్ళాను దీపాలు వెలిగించడానికి. ఆది పాప అయితే బాగా ఆడుకుంటూ ఉన్నారు. ఈ చిట్టిది. నేను నా పాటికి నేనైతే పూజ చేసుకుంటా ఉన్నాను. ఎప్పుడు ఒకరిని ఫాలో అవడమే నేను, నాకు సొంతంగా రావు చేయడానికి. వాళ్ళు ఎలా చేశారో చూసి వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళని చూసి చేస్తున్నాను నేను. టెంపుల్ అయితే చాలా బాగుంది ఇక్కడ.
అది ఓం నమ శివాయ అను. అది దండం పెట్టుకో.
ఆదికి ఓం నమ శివాయ అనడం రావట్లేదంట ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ వెళ్ళగానే ఈ టెంపుల్ ఉన్నింది శివునిది. స్టార్టింగ్ ఈ గుడిని దర్శించుకొని ఇంక పైకి వెళ్తున్నాం మేము. ఇంకొంచెం పైకి వెళ్ళాలి. ఇది స్టార్టింగు. బయట అయితే ఒక గోశాల ఉంది, లోపల కూడా ప్రసాదం ఇచ్చే దగ్గర కొంచెం ముందు ఇంకో గోశాల ఉంది. బాగా ఇక్కడైతే ఇక్కడ లోపలికి ఎంట్రీ అవ్వంగానే దేవుడి బొట్టు అయితే నుదుటిన పెడుతున్నాడు. ఒక 10 రూపీస్ అట్లా ఇస్తే వేస్తున్నాడు. మేమైతే 10 రూపీస్కి ముగ్గురం వేయించుకున్నాము. నేను, ఆది, మా ఆయన. పాపకు కూడా వేసాడు, 10 రూపీస్ ఇచ్చాము. చూడండి, మేమైతే వేయించుకున్నాము. ఈ చిట్టిదైతే అసలు వేయించుకోలేదు. ఫస్ట్ సైలెంట్గా ఉంది, తర్వాత పాపం ఏడుస్తుంది, అది ఏందో అనుకోని ఆయన చూసి అసలు పెట్టించుకోవట్లేదు. ఇంకా ఇంకా వాళ్ళ డాడీ వల్ల కూడా కాల, వాళ్ళ డాడీ అయితే పెట్టించుకుంటున్నాడు. మా ముగ్గురికి అయితే బాగా పెట్టాడు. పాపం చిట్టికి అయితే అంత బాగా రాలేదు. చిట్టికి కూడా బాగుంటే బాగుండు, తన ఫేస్కి బాగా సెట్ అవ్వు. అసలు చూడండి తనకి ఎలా పడిందో, ఏడుస్తుంది. ఇక్కడ ముందే రాశారు కెమెరాలు లోపలికి అలవ్ లేదని. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా క్యూ లైన్లో టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. కెమెరా అలౌ లేదు కదా, ప్రసాదం అవన్నీ కూడా తీసుకున్నాము. అవి నేను క్యాప్చర్ చేయలేదు. ఇంకా బయటికి పైకి కొంచెం కొండ పైకి వెళ్ళే ముందు ఇవన్నీ అంగళ్ళు పెట్టున్నారన్నమాట. ఇంకా గాజులు అవన్నీ చూడగానే ఇంక నేను చిట్టీకి నాకు తీసుకుందామని వెళ్ళాను. చాలా కలర్ఫుల్గా ఉంది ఇక్కడ చూసేదానికి. ఎవరైనా షాప్లోకి వెళ్ళిపోతారా ఇవన్నీ ఇలా చూస్తుంటే. నేనైతే వెళ్ళి చిట్టీకి నేను బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇదిగో లోపల ఒక గోశాల ఉందని చెప్పాను కదా, ఇదే. అది కూడా వేసాడు. అక్కడ ఫోన్ అలౌ లేదని నేను తీయలేదు. వీడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఆదికి నడిచి కాళ్ళు నొప్పులు వచ్చాయంట పాపము. ఇంకా పైన భక్త కన్నప్ప టెంపుల్ ఉంది. అది 200 స్టెప్స్ ఎన్నో ఉన్నాయని చెప్పారు బయట. వెళ్తున్నాము. అమ్మ ఈ చిట్టీని వేసుకొని నడవలేకపోతున్నాను నేను, ఎక్కలేకపోతున్నాను అసలే ముందు ఎండ. చూడండి బాలే ఉంది కదా అసలు లొకేషను పైనుంచి చూస్తుంటే. అమ్మ ఈ చిట్టీని ఎక్కే లోపల నేను పడిపోతానేమో అనిపిస్తుంది. కుంటుకుంటూ కుంటుకుంటూ ఎక్కిపోతున్నాను నేనైతే. అది నవ్వుకుంటుంది. ఇంకేమో మళ్ళీ దిగేసింది కొంచెం సేపు ఉండి నా బాధ చూడలేక. ఇదేమో ముసలోళ్ళు ఎక్కినట్టు కదా ఎక్కుతుంది. స్టెప్స్ స్టెప్స్ ఎత్తుకుంటానంటే రావట్లేదు, ఆమె కూడా ఎక్కుద్దంట. చూడండి ఎలా చేస్తుందో. ఎట్లా కొంచెం నీడుంది కాబట్టి సరిపోయింది. ఎండకైంటే పాపం నడవలేదు చిట్టి కూడా.
కొంచెం దూరం వచ్చేసాము. ఇక్కడ ఇంకా బాగుంది చూసేదానికి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. మా ఆయన అయితే కొన్ని పిక్స్ కూడా తీశాడు ఇక్కడ నాకు. పాప అయితే బాగా ఆడుకుంటుంది చూడండి. వ్యూ ఇక్కడ చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో మామిడికాయలు, మజ్జిగ అవి కూడా ఇస్తున్నారు. పైకైతే వచ్చేసాము. ఇది భక్త కన్నప్ప టెంపుల్ అంట ఇక్కడ. ఇంకా కొంచెం పైకి ఉంది, ఇంక మేము నడవలేక ఇక్కడే స్టాప్ అయిపోయాము. ఇదే లాస్ట్, ఇంకొంచెం పైన ఉంది. ఇంకా అక్కడ ఏం లేదని చెప్పారు అందరూ. ఇంక ఎండకు నేను నడవలేక కూర్చొని పోయాను. ఆది వెళ్తున్నాడు, వెళ్ళమని చెప్పాను నేను. చాలా ప్రశాంతంగా ఉంది ఈ టెంపుల్లో అసలు. శివుడు, పార్వతి, లోపల అయితే గర్భగుళ్ళు అయితే ఇంకా చాలా బాగుంది. అయినా చాలా ఫేమస్ కదా ఈ టెంపుల్ కూడా. మా ఆయన చిట్టి చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, వ్యూని ఆస్వాదిస్తున్నారు వీళ్ళు. ఈ కొండలు, రాళ్ళు మొత్తం చాలా వాటరు, కింద వాటర్ కూడా బాగా కనిపిస్తుంది కదా. అదిగో ఆ పైన కనిపించేది. ఇంక తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాము. బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా ట్రైన్స్ లేవని ఎలాగోలా ఇంటికైతే వెళ్ళిపోయాము ఫ్రెండ్స్.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఊరికి వెళ్ళాను.
Hi friends, welcome back to our channel.
ఇంత బాగా చాలా ఊరికి వెళ్ళాను.
మన ఛానల్ పేరు ఏం చెప్పు?
మన ఊళ్ళో చాలా పేరు కళాకిచ్చులో.
అవును, KALAKRISHNA VLOGS. మీరు వీడియో
ఇంకా ఊరికి వెళ్ళడానికి లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాము. ఆదిని
అది బాగా అందుకు ఊరికి వెళ్ళాను.
ఇది బాగలేదని, ఈ రూమ్ బాగలేదని వెళ్ళిపోతున్నామంట.
అవును.
ఈ రూమ్లోకి ఏమంటా వచ్చామో తెలియదు కానీ ఆదికి అయితే ఈ రూమ్ అసలు నచ్చలేదు. అందుకే ఎప్పుడు నాకు నచ్చలేదు నాకు నచ్చలేదు వెళ్ళిపోతున్నామని చెప్తాడు. అందుకే ఇప్పుడు అంతా మేమైతే లగేజ్ అంతా ప్యాక్ చేసుకునేది. ఇంకెలా సమ్మర్ హాలిడేస్ కదా, ఊరికి వెళ్ళిపోతున్నాము. మా ఆయనకి కూడా హెల్త్ బాగాలేదు ఈ మధ్య, ఇంక రెస్ట్ తీసుకుంటాడని మేమైతే ఊరికి వెళ్ళిపోతున్నాము. అన్నీ ఖాళీ చేసి ఈ ప్యాకింగ్ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అయినా వ్లాగ్ తీస్తే వ్లాగ్ అన్నా చేసుకుందాం ఈ వీడియోనని వ్లాగ్ చేస్తున్నాము అది నేను సరదాగా.
ఎలా అన్నీ తీసుకెళ్తాము మేము. మాకైతే అంత లగేజ్ ఏం లేదు. మా బట్టలు, కొన్ని చైర్స్, ఫ్రిడ్జ్, టీవీ, ఇంకా కిచెన్లో అవన్నీ ఉన్నాయి. ఇంకా బట్టలు అయితే ముందు ప్యాక్ చేసేసుకున్నాము. తర్వాత టీవీ అవన్నీ మా ఆయన ప్యాక్ చేస్తాడు, ఫ్రిడ్జ్ అవన్నీ. మేము మా ఆయన బట్టలు ఇవి చూడండి, ఇవన్నీ నావి. ఇవన్నీ అమ్మ చూసేదానికి
మా ఆయన ఇంటి నిండా నీ బట్టలే తల్లి అంటుంటాడు ఇప్పుడు. నీ అసలు నువ్వే తెచ్చుకోవాలా, నేను తేలేనని కూడా అంటుంటాడు.
ఇవి వచ్చి మన చిట్టి ఎన్ని ఫ్రాక్స్, ఆ పాప ఫ్రాక్స్ ఇవన్నీ బయటికి వెళ్ళేటప్పుడు ఇట్లా ఇట్లా. ఈ ర్యాక్ అంతా చిట్టిది. ఈ చిట్టి బాక్స్, తన బ్యాంగిల్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఇవన్నీ సాక్స్లు. ఇంకా పైన ఉండేది వచ్చి ఆది బట్టలు. ఇవన్నీ ఆది బట్టలు, ఆదిటివి. వాడిది ఒక బ్యాగ్ వస్తాయి. ఇంక ఇవన్నీ బెడ్షీట్స్, ఇవన్నీ బెడ్షీట్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అసలు నిజంగా రూమ్ అంతా చూస్తే మీరు భయపడిపోతారు. ఉన్నాడు, ఎక్కడున్నాడో చూద్దాం. ఆది, ఆది ఎక్కడున్నావు? ఏరే ఆ పెట్లో సరిపోయినవురా, నిన్న ఆ పెట్లో పెట్టి ప్యాక్ చేసి తీసుకెళ్ళామా? బస్సులో వేసేనా? ఊపిరి ఆడదు. ఏం చేస్తున్నావు పెట్లో?
వెళ్ళి అన్నం వేడి పెట్టాలి.
ఏం చేస్తున్నాం మనం ఇప్పుడు?
అన్నం ఊరికి.
ఊరికి వెళ్తున్నామా? నీ బట్టలు ఏమిట్లా సర్దుకుంటావా? అది
దాంట్లో.
ఆ పెట్లోనా సరిపోతాయా నీ బట్టలు?
ఇంకా తీపి ఎక్కువ వచ్చింది మళ్ళీ. దాంట్లో వేసి ఇక దాంట్లో వేసి.
ఒకసారి ఈ రూమ్ అంతా లుక్ వేద్దాము. బట్టలు, బ్యాగులు అన్నీ చూడండి. ఇవంతా రూము. ఇవన్నీ ఇప్పుడు నేను సర్దాలి. ఒక్కదాన్ని, నేను ఒక్కదాన్నే సర్దేయాలి.
ముందు చిట్టి సర్దుదాం. చిట్టి బట్టలు
చిట్టి బట్టలు చిట్టి పెట్టా అన్న చప్ చప్ తీసుకే చప్ చప్ తీసుకో.
చెప్పు, ఛానల్ నేమ్ అయి చెప్పు.
కళ్ళ కిచెన్.
దూరంగా రా, కనిపిస్తావు.
ఇల్లు బాగుంది.
ఆహా, దూరంగా వచ్చి మాట్లాడు, కనిపిస్తావు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నా.
బాగున్నారా అందరూ? తర్వాత
ఊరికి అన్నం చాంటే దాకా కళ్ళ కిచెన్.
ఏ ఊరికి చెప్పు.
అన్న ఊళ్ళో చప్ చప్ తీసుకెత్తా.
ఏ ఊరికి వెళ్తున్నావు చెప్పు.
చాపోళ్ళు.
ఆహా, ఊరి పేరు. నానమ్మ వాళ్ళ ఊరు ఏ ఊరు?
చాపోళ్ళు.
మీ ఊరు, నానమ్మ వాళ్ళ ఊరు. చూడండి, అన్ని చిట్టి ఫ్రాక్స్.
నా చాపు కల్లా.
ఇదైతే పాపం చిట్టి బర్త్డే కొన్నాను, వేయనే వేయలేదు పాపం అసలు.
నాది కిట్టు దాంట్లో.
అది న్యూస్ పేపర్ వేద్దాం ఒకటి.
నాని నాని బాబా.
ఎత్తి ఆ పిల్ల నీది కూడా కొత్త ఎన్ని ఇందులో పెట్టేద్దాం. అది అలా చేయకూడదు. అది అదో నువ్వు చూడు, అటు చూడు, మాట్లాడు.
అయిపోయింది.
ఇంకెన్నిసార్లు చెప్తావు? చూడండి ఫ్రెండ్స్, డిస్టర్బ్ చేస్తున్నాడు ఆది నన్ను. అసలు ప్యాక్ చేసుకోనేయడం లేదు, టైం కూడా లేదు నాకు. ఇట్లాంటి వాళ్ళు ఉంటే సరిపోతారు ఇంటికి. లేదా లే, త్వర త్వరగా సర్దేసుకుని ఊరికి వెళ్ళిపోదాం.
నా పిట్టల కొచ్చి.
లే,
ఇంకా ఏ దాంట్లో వచ్చి
ఈ చిట్టి ఫ్రాక్ సరిపోతాయి.
మొత్తానికి రూమ్ అయితే నీట్గా క్లీన్గా అంతా సర్దేశాను. ఎంత కష్టపడ్డాను ఈ రూమ్ అంతా నేను సర్దే లోపల. ఇంకా కిచెన్ కూడా మొత్తం తీసేసాను, అన్నీ క్లీన్గా తీసేసాను చూడండి. ఇంకా స్టవ్ ఉంది, స్టవ్ మా ఆయన తీసేస్తాడని నేను అట్లా పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేవగానే 4 o'clock లేసేసి రెడీ అయిపోయి బ్యాగులన్నీ సర్దేసుకున్నాము. రైల్వే స్టేషన్కి వచ్చాము ఇంక ఇంటికి వెళ్ళడానికి. ఇంకా తిరుపతికి బాయ్ చెప్పేసాం. మా చిట్టి చూడండి పొద్దున్నే లేసింది. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends.